నమస్కారం. టీటీడీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీరు చూసుంటారు అసత్య ప్రసారాలు చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి మొన్న మీడియాలో నిన్న మొన్న విడిచిన మీరు చూసుంటారు చాలా విషయాలు. అసలు ఎందుకు వాళ్ళకి హిందూ దేవుళ్ళ మీద అంత పగ? ప్రపంచ దేశాలు గర్వించదగ్గ టెంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం మీ అందరూ తెలుసు. కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వర నామం పలికితేనే పుణ్యం వస్తుంది, జన్మం సార్థకమవుతుందని చూసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి టెంపుల్ మీద ఈ భూమన కరుణాకర్ రెడ్డి గోవుల గురించి ఎక్కడో చెడిపోయిన గోవులతో కలేబరాలు తెచ్చి ఫోటోలు చూపించి అసత్య ప్రసారాలు చేస్తున్నారు. సుమారుగా రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఆవులుంటే దానికి రెండు వందల అరవై మంది సేవకులు ఉన్నారు ఆవులకి. అక్కడ ప్రపంచ దేశాలు కూడా ఒక ఆవుని కోటి దేవతలతో సమానంగా పూజిస్తాం మనం అందరము. అలాంటి ఆవుల గురించి కలేబరాల గురించి ఎక్కడో తెచ్చి చూపిస్తూ తిరుమలలో ఆవులు చనిపోతున్నాయి, దానికి ప్రత్యేక సంరక్షణ లేదు, దానికి జియో ట్యాగింగ్ లేదు, వాటికి సరైన వైద్య సదుపాయాలు లేవని చెప్పి అసత్య ప్రసారాలు చేస్తూ తిరుమల తిరుపతి తాలూగా ప్రత్యేకతను మంటగలుపుతున్నారు భూమన కరుణాకర్ రెడ్డి. గతంలో ఆయన క్రైస్తవుడు అని మీకు తెలుసు. ఆయన నేను నాస్తికుడిని, నేను కాదు, నేను నాస్తికుడిని అని చెప్పి చాలామంది ప్రజలకు ఆయన తెలియజేయడం అనేది జరిగింది. అంటే మీరు చూశారు, ఆయన కూతురు పెళ్లి కూడాను క్రైస్తవ మతాచారం మీద జరిపారు. అలాంటి వ్యక్తి మనకి టీటీడీ చైర్మన్గా ఉంటూ ఆయన చేసిన అన్యాయాలు టికెట్ల విషయంలో కానీ, ఆయన టీవీల విషయంలో కానీ, తర్వాత ముడుపుల విషయంలో కానీ, డాలర్స్ విషయంలో కానీ ఆయన చేసిన కుంభకోణం అనేది చాలా ఎక్కువ మీకు అందరికీ తెలిసిందే. గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఆవులు చనిపోయాయి ఆయన హయాంలో, ఆ ప్రభుత్వ హయాంలో. ఒకసారి పట్టికలు పరిగణలో తీసుకోండి. ఒకసారి తిరుమల కొండపైన కూడా అన్ని మత ప్రసారం కూడా ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? గత ఐదు సంవత్సరాల్లో హిందూ అనే వ్యక్తి భయపడ్డారు. అలాంటి వ్యక్తి ఈ రోజేమో ఒక నాస్తికుడు, ఒక క్రైస్తవుడు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అసత్య ప్రసారాలు చేస్తూ దాని తల ప్రత్యేకతను మంట కలుపుతున్న అలాంటి వ్యక్తికి చట్టం సరైన న్యాయం చేసి అలాంటి పోలీసులు కూడా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఒకటి వాస్తవం, రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఆవులు ఉంటే దాని పరిరక్షణ కోసం రెండు వందల అరవై మంది ఉంటే ప్రతి ఒక్కరి మనుషులకైనా ఎవరికైనా సరే వృద్ధాప్యం వచ్చినప్పుడు ఆవులు చనిపోవడం అనేది జరుగుతుంటుంది.
మీరు కూడా ఆలోచించండి, మనం ఎలాగ మన మనుషులు కూడా అదే పరిస్థితి కదా. ఈ ఆవులు చనిపోయినప్పుడేమో ఎలా లేదని సరే నెలకు ఒక పది ఆవులు చనిపోతాయి. ఆ చనిపోతే దానికి తగినట్టుగా మన హిందూ ధర్మ ప్రకారం వాటికి ఏం చేయాలో మనం చేస్తూ ఉంటాం. కానీ ఆయన చెప్పింది ఏంటి? ఆవులకు జియో ట్యాగింగ్ లేదు, ఈ ఆవుల విషయంలో సరైన పద్ధతి తీసుకోవడం లేదు అని చెప్తున్నాడు ఆయన. ఇది పద్ధతి కాదు. మీ హయాంలో ఏం జరిగింది? తిరుపతి దేవస్థానం కొండపైన హిందూ మత ప్రచారాన్ని ఆపి క్రైస్తవ మత ప్రచారాన్ని ఎలా మీరు పెట్టారు? మీ అందరికీ తెలుసు ఆనాడు మీ నాయకుడు ఏమయ్యారని చెప్పేసి. ఆ నాయకుడు ఏమి హిందువుల్ని ఎలా దూషించడం వల్ల ఈరోజు ఆ నాయకుడు ఎక్కడున్నాడో మీ అందరికీ తెలిసిన విషయమే. దయచేసి తప్పుడు ప్రసారాలు మానుకోండి. ప్రతి ఆవుకు జియో ట్యాగింగ్ ఉంది. ప్రతి ఆవులు కూడా అవి వాటి తాలూకా ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని క్యాలిక్యులేషన్ ఉన్నాయి, జనన మరణ దోపత్రాలు కూడా ప్రతి ఆవుకు ఉన్నాయి. తమరు అన్నారు ఒకటి, ఆవు చనిపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదని. ఆవు ప్రమాదంలో కానీ లేకపోతే ఇంకో విధంగా చనిపోతే ఓ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుంది. కానీ న్యాచురల్ డెత్ పోస్ట్ మార్టం report ఎక్కడైనా ఏ ఏ దేశంలోనే ఉందా ఆవులకి? అంటే మీరు చెప్పినవన్నీ అవాస్తవాలు, తప్పిదాలు. ఇకనైనా మానుకోండి. మీ క్రైస్తవ మతం మీరు ప్రసారం చేసుకోండి, దాన్ని తప్పు ఎవరు ఏమనరు. కానీ హిందూ మత మతాన్ని మాత్రం కానీ టీటీడీ విషయంలో కానీ అసత్య ప్రసారాలు మాత్రం దయచేసి చేయకూడదు. ఏ రూపాన్ని పిలిచినా దేవుడు ఒక్కడే, మేము నమ్ముతాము. అన్ని మతాలు ఒకటే. మన హిందూ దేశం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని దైవాలకు సమానంగా పూజిస్తాం. అదే ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి. దయచేసి ఇక్కడ నుంచి టీటీడీ విషయంలో కానీ మళ్ళీ ఒకసారి కానీ ఇది రిపీట్ అయితే మాత్రం బాగుండదు. చాలా బాధ అనిపిస్తుంది. ఎవరి హయాంలో జరిగింది? మీరు క్రైస్తవుడే ఉండి టీటీడీ చైర్మన్గా ఎలా చేశారు మీరు? దానికి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మొన్ననే చెప్పారు నేను నాస్తికుడిని అని చెప్పేసి. వెంకటేశ్వర స్వామి శిలపైన ఇది నల్లని రాయి, దీని మీద చెప్పేసినా పర్వాలేదు అనే మాట అనేవారు ఎవరు? మీరు కాదా? కోట్లాది మంది ఆరాధ్య దైవంగా పూజిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడే తప్పిదాలు ఎవరు? మీవి కావా? అన్ని మత ప్రసారం చేసేది మీరు కాదా? మీ హయాంలో ఎన్ని ఆవులు చనిపోయాయి మీకు తెలీదా? తిరుపతి తిరుపతి దేవస్థానం ప్రసాదం కూడా తుదకు దాన్ని గాలిలో కలిపి దాన్ని కూడా నెయ్యి కాని నెయ్యితో మీ చేసింది మీరు కారా? మీరు చేసిన గత ఐదు సంవత్సరాల తప్పిదాలు ఈరోజు ఎవరి మీద మీ తప్పులు మీరు కప్పిపుచ్చుకోవడానికి ఎవరి మీద అభండాలు వేస్తారు? దయచేసి ఇక్కడ నుంచి ఇలా జరగకూడదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి మీద పోలీసుల వాళ్ళు కూడా చర్య తీసుకోవాలి, వాస్తవాల పరిగణనలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. And link.